Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, అమ్మాయిలకు బాగా నచ్చే హీరోల్లో సీనియర్ హీరో victory వెంకటేష్ ఒకరు. తన నటనతో లేడీ ఫ్యాన్ ఫాలోయింగ్ను భారీగా కూడగట్టుకున్నారు ఈ దగ్గుబాటి వారసుడు. వెండి తెరపై ఈయన సినిమాలు చూసి తమకు ఇలాంటి భర్తనే దొరకాలని అనుకున్న అమ్మాయిలు ఎందరో ఉన్నారు. మరి ఆ లిస్టులో ఓ అందాల తార కూడా ఉంది. ఇంతకీ ఆ భామ ఎవరు అనే ఇంట్రెస్టింగ్ విషయం ఇప్పుడు తెలుసుకుందాం. విక్టరీ వెంకటేష్ అనుకోకుండా హీరో అయ్యారు. బేసిక్గా ఆయన బిజినెస్ పెట్టుకుని ఫారిన్లో సెటిల్ అవ్వాలని అనుకున్నారట. కానీ పెద్ద కొడుకు హ్యాండ్ ఇవ్వడంతో తండ్రి రామానాయుడు వెంకటేష్ను హీరోగా చేశారు. అలా యాక్సిడెంటల్గా హీరో అయిన వెంకీ ఇప్పటికీ వరుస సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నారు. వెంకటేష్ ఆల్మోస్ట్ పెళ్లి అయిన తర్వాతనే సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారనే చెప్పాలి. వెంకీ చాలా డీసెంట్గా, కూల్గా ఉంటారు. అందరికీ రెస్పెక్ట్ ఇస్తారు, ముఖ్యంగా ఆడవారికి. చూడ్డానికి అందంగానూ ఉంటాడు. అందుకే ఆయన్ని అమ్మాయిలు అంతగా ఇష్టపడతారు. వెంకటేష్ని చాలామంది హీరోయిన్లు సైతం ఇష్టపడ్డారు. ఆయనతో ఎన్నో సినిమాల్లో నటించి హిట్ పెయిర్గా పేరు తెచ్చుకున్న సౌందర్య సైతం వెంకీ అంటే పడి చచ్చేదని, వాళ్ళిద్దరి మధ్య ఏదో నడుస్తుందనే రూమర్స్ కూడా అప్పట్లో వైరల్ అయ్యాయి. అలాగే మరో స్టార్ హీరోయిన్ కూడా వెంకీని ఇష్టపడిందట. ఆయన్నే పెళ్లి చేసుకుంటానని ఇంట్లో పెద్ద గొడవనే పెట్టుకుందట. మరి ఆమె ఎవరో కాదు, ప్రతి ఒక్కరికి సుపరిచితమైన స్టార్ హీరోయిన్ రాశి. అప్పట్లో యూత్ ఆడియన్స్ని ఓ ఊపు ఊపేసిన రాశికి వెంకటేష్ అంటే ఎంతో ఇష్టం ఉండేదట. చిన్నప్పుడే వెంకటేష్ మాయలో పడిపోయిందట రాశి. బాలనటిగా ఇండస్ట్రీలోకి వచ్చిన రాశి ఓసారి మ్యాగజైన్పై వెంకటేష్ ఫోటోలు చూసి ఆయన్ని ఇష్టపడడం మొదలుపెట్టిందట. వెంకటేష్ సినిమాల్లో రాణిస్తున్న సమయంలో రాశి చిన్న వయసులో ఉండేది. టీనేజ్లో ఉన్న ఆ సమయంలోనే తాను వెంకటేష్ను పెళ్లి చేసుకుంటానని ఇంట్లో గొడవ పెట్టుకుందట. చిన్నప్పుడు రాశికి పెళ్లి అంటే చాలా పిచ్చి ఉండేదట. స్కూల్లో భవిష్యత్తులో ఏమవుతావని టీచర్ అడిగినప్పుడు కూడా హౌస్ వైఫ్ అవుతానని చెప్పేదట. ఆ పెళ్లి ఆసక్తితోనే వెంకటేష్కి మ్యారేజ్ అయినా సరే బాగున్నాడని ఆయన్నే మ్యారేజ్ చేసుకుంటానని మారం చేసేదట. ఇలా చిన్నప్పుడే తన క్రష్ వెంకీ అయ్యారని ఓ ఇంటర్వ్యూలో రాశినే స్వయంగా వెల్లడించారు. ఇక రాశి 1988లో రావుగారి ఇల్లు అనే సినిమాతో బాలనటిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఇందులో నాగేశ్వరరావు గారు హీరో. ఆ తరువాత వరుసగా చాలా చిత్రాల్లో బాలనటిగా మెప్పించింది. ఇక ఆ తరువాత 1997లో శుభాకాంక్షలు మూవీతో హీరోయిన్గా మారింది. తెలుగులో అనేక సూపర్ హిట్ చిత్రాలు చేసింది. ఇక రాశి డైరెక్టర్ శ్రీమునిని ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. ఇప్పుడు ప్రస్తుతం రాశి సీరియల్స్, సినిమాలు వంటి చేస్తూ బిజీ బిజీగా ఉంది.
ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye everyone.